అన్నది అన్న. Okay, ready, one more.
నేను సుదీర్ఘకాలంగా కేసీఆర్ గారితో నేను పనిచేస్తా ఉన్నాను. పనిచేస్తున్నప్పుడు ఒక ముఖ్యులందరూ కూర్చున్నప్పుడు రకరకాల కులాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వారు ఏమన్నారంటే, అన్ని కులాలు ఉన్నాయి, ప్రతి కులానికి సంఘం ఉంటుంది, గల్లీ సంఘం ఉంటుంది, పట్టణ సంఘం ఉంటుంది, జిల్లా సంఘం ఉంటుంది, కానీ వైశ్యులు చాలా గొప్పలు రా బాబు అని అన్నారు. అంటే అందరికి ఒక క్వశ్చన్ మార్క్, ఎందుకు ఈ మాట అన్నారు అంటే, వైశ్య సంఘాలు ఉన్నప్పుడు కూడా వాసవి క్లబ్ అనేటటువంటి ఒక సంస్థ ఉంది, వాళ్ళు కేవలం సేవ చేస్తూ ఉంటారు. కేసీ గుప్తా గారు అనేటటువంటి వ్యక్తి 1961 అంటే దాదాపు 65 సంవత్సరాల క్రితమే ఈ క్లబ్ని స్థాపించిండ్రు. దాంట్లో వాళ్ళు ఏం ఆశించకుండా ఇబ్బందుల్లో ఉన్న వారికి వాళ్ళు సేవ చేస్తారని చెప్పారు. మరి దాంట్లో ఈ రోజు ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూసినట్టయితే అన్నదమ్ముల గొడవలు, అసలు ఉమ్మడి కుటుంబం అనేది పోయింది. ఎక్కడో ఒకటి మీరు వెతికి వాళ్ళకి అవార్డు ఇవ్వాలి. ఉమ్మడి కుటుంబం అంటే తల్లిదండ్రులకు పడదు, అక్కాచెల్లెళ్ళకు పడదు, ఇక అత్తాకోడల విషయం అయితే చాలా దూరం విషయం. ఎవరికి ఎవరు పడదు. అతి కష్టం మీద పరువు పోతుంది అనేటటువంటి భయంతో భార్యాభర్తలు బతుకుతున్నారు పడకుండా ఒకటే ఇంట్లో. మరి ఇంత మంచి కుటుంబం, మరి 1,00,000 మంది ఉన్నటువంటి కుటుంబాన్ని ఎందుకు మీరు బయటికి పోవాలి? మీరు బయటికి పోవద్దు కదా. మరి దాంట్లో మంచి స్కీమ్స్, ఒకటి మహాప్రస్థానం. ఎవరైనా చనిపోతే ఇమ్మీడియట్గా మీకు ఆదుకోవడానికి వాసవి క్లబ్ ఉంది. కళ్యాణం వచ్చింది, మరి ఆ కార్యక్రమం ద్వారా కూడా డబ్బులు అందుతాయి. ఎవరైనా నిజంగా పేద విద్యార్థులు చదువుకోవాలనుకుంటే డబ్బులు ఉండవు. మరి వాసవి విద్యానిధి, అదేవిధంగా స్వయం ఉపాధి, ఎవరైనా ఒక 10,000 కావాలైనా ఒక టీ కొట్టు పెట్టుకుంటా అంటే ఇచ్చేటటువంటి సమాజం ఇక్కడ లేదు. మరి మీకు వాసవి క్లబ్ ఉంది, ఇమీడియట్గా మీకు ఎలాంటి షరతులు లేకుండా, ఏ చెక్కులు లేకుండా మీ నమ్మకంతో ఇచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మరి అదేవిధంగా ఎవరికైనా ఎమర్జెన్సీ వస్తే, ఒక హార్ట్ అటాక్ లేకపోతే ఇంకోటి వస్తే హాస్పిటల్లో పోతే వాళ్ళకు డబ్బులు కట్టండి, డాక్టర్లు ఏ హాస్పిటల్ కూడా ఉచితంగా మీకు ట్రీట్మెంట్ ఇవ్వదు. బంధువులు కూడా డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, ప్రాణ స్నేహితులు కూడా డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి మారినటువంటి సొసైటీలో లేదు. ఆయన బతుకుతాడో లేదో, ఆయన ఇస్తాడో లేదో, ఆయన ఒకవేళ చనిపోతే మన పరిస్థితి ఏంది, మనం డబ్బులు ఇవ్వాలనేటటువంటి సొసైటీ ఇది. మరి దీంట్లో మరి ఈ వాసవి తక్షణ సహాయం ఏదైతే తక్షణ సహాయం రక్షణ కవచం అనేటటువంటి కార్యక్రమంలో దాని ద్వారా 7 లక్షల రూపాయలు మీకు నో టైం మరి అందిస్తుందంటే మరి ఎందుకు వాసవి క్లబ్ చేయాలి? మరి కేసీఆర్ గారు ఆ మాట చెప్పారు. కేసీ
కార్యక్రమం ఎందుకంటే 6 నెలల కార్యక్రమంలో అది మొట్టమొదటిసారిగా జనాలు లేకుండా ఉన్న మీటింగ్ ఏదంటే ఇదే కనిపిస్తుంది నాకు. ఎందుకంటే అసలు కార్యక్రమం క్యాన్సిల్ చేద్దాం అనిపించింది రూమ్లో ఉన్నప్పుడు, కానీ మరొకసారి మన మెసేజ్ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ మీటింగ్ స్టార్ట్ చేశాము. అయినా ఈరోజు అసలు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో జోన్ చైర్మన్గా, డిప్యూటీ గవర్నర్గా, రీజన్ చైర్మన్గా, గవర్నర్గా, ఐఈసీ ఆఫీసర్గా, ఐపీసీగా రకరకాలుగా ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు చేసి, అంటే ఆ స్థాయికి రావాలంటే ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించిన వారే ఆ స్థాయిలోకి రాగలుగుతారు. అలాంటి వ్యక్తులందరూ కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మరి వాళ్ళ హోమ్ క్లబ్ సిక్కు కావడము, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్, అక్కడ లోకల్ పాలిటిక్స్, రకరకాలుగా వాళ్ళ యొక్క ఇబ్బందుల వల్ల దూరమైనటువంటి వాళ్ళందరినీ కూడా తిరిగి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి తీసుకురావడానికి, వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి, వారికి అసలు ఏం ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకొని తిరిగి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కు వారందరినీ ఆహ్వానించడానికి మాత్రమే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 2020 సంవత్సరంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఏదైనా తీవ్రమైన సమస్య ఉంటే తప్ప ప్రతి ఒక్కరిని కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కు తిరిగి తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వాసవి క్లబ్ సిక్ అయిందనుకోండి, అక్కడ క్లబ్ లేకుంటే మిగతా ఇక్కడ వాసవి క్లబ్ యూనివర్సల్లో మెంబర్షిప్ తీసుకోండి, లేదా పక్కకు ఉన్నటువంటి క్లబ్లో యాక్టివ్ కండి, లేదంటే మీరు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ క్లబ్ను యాక్టివ్ చేయండి, కొత్త క్లబ్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే గతంలో లేని విధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో విద్య, వైద్య, వ్యాపారంలో మనం భారతదేశాన్ని మొత్తం ఒకేసారి మార్చలేము. కానీ మనకున్నటువంటి పరిస్థితిలో, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితిలో కొంతవరకైనా మనం సహాయం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనం ఈ సంవత్సరం అనేక సేవా కార్యక్రమాలు, సుమారు 52 సేవా కార్యక్రమాలు డిసెంబర్ నాటికి మరి క్లబ్బులన్నీ చేపట్టే కార్యక్రమాలు కాక ఓన్లీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి చేపట్టే కార్యక్రమాలే సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఈ సంవత్సరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీరు దూరం ఉన్నటువంటి ఆర్గనైజేషన్ దూరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తిరిగి వాసవి క్లబ్ మూవ్మెంట్ రావాలి. వాసవి క్లబ్ మూవ్మెంట్లో ఏదో ఒక క్లబ్ మెంబర్గా నిజంగా ఒక 380 రూపాయలు కట్టినటువంటి సభ్యుడు ఈరోజు ఏమైనా జరిగినా వ్యాపార నిమిత్తం కానీ వైద్య నిమిత్తం కానీ ఏది ఏమైనా కూడా లక్షల రూపాయలు వారి కుటుంబానికి సహాయం చేసేటువంటి ఒక ఏకైక సంస్థ ఈ ఇండియాలో ఏదైనా సమస్య ఉందంటే ఓన్లీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ దూరం ఉన్న వారు వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటే ఇక్కడ మాట్లాడండి, లేదంటే పర్సనల్గా వాట్సాప్ చేయండి, మీ సమస్య పరిష్కారం చేస్తాను. మీ ఊర్లో మీ క్లబ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేస్తాము. మీరందరూ తిరిగి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రావాలని చెప్పని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గవర్నర్స్కు అక్కడ ఉన్న లీడర్లు ఎవరెవరైతే ఆర్గనైజేషన్కు దూరంగా ఉన్నారో వారి యొక్క పూర్తి వివరాలు కూడా ఆర్గనైజేషన్ మీకు గవర్నర్ తెలియజేస్తాము. వారందరినీ కూడా అవకాశం ఉంటే ఒక జూమ్ మీటింగ్ ఏర్పాటు చేసి వారి సమస్యలు తెలుసుకొని అవన్నీ కూడా క్లియర్ చేసేసి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సమస్య ఇబ్బంది అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వాసవి క్లబ్ మూవ్మెంట్లో ఉండాలనేది మా యొక్క దృఢ సంకల్పం. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుతా ఉన్నాను. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడికి అసలు వాసవి క్లబ్ అంటే దూరంగా ఉన్నాము అని ఇక్కడికి వచ్చిన వారు వారిని చేతులు ఎత్తండి. ఎందుకంటే అంతా మన చాలా మంది ఉన్నారు అంటే దూరంగా ఉండి ఈ రోజు మీటింగ్ వచ్చిన వారు. ఓకే, thank you అండి. మీరందరూ కూడా ఇప్పుడు అయిపోయిన కొద్దిసేపు తర్వాత మీ ఒక్కొక్కరిని పిలుస్తాము. మీ సమస్య ఏంది, ఎందుకు దూరంగా ఉన్నారో కారణం ఏంటో కూడా ఇక్కడ చెప్పండి. ఎదుటి వారిని విమర్శ లేకుండా విషయం మాత్రమే చెప్పాలి తప్ప నెగిటివ్ సబ్జెక్ట్ ఇక్కడ మాట్లాడద్దు, ఓకేనా? అదేవిధంగా ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు మనం నిర్వహిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత సమావేశంలో కూడా ప్రతి మీటింగ్లో కూడా మనం చెప్తా ఉన్నాం 52 సేవా కార్యక్రమాల గురించి. అవన్నీ కూడా మరి మీ జిల్లాలో మీ క్లబ్లో అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మళ్ళీ చెప్తా ఉన్నాను, కొంతమందికి మెంబర్షిప్ లేదు, కొంతమందికి క్లబ్ లేదు. ఈ మంత్ ఈ 3 రోజులలో 6 మంత్స్ మాత్రమే, ఎందుకంటే 6 నెలల పరిధి దాటి ఈ 3 రోజుల్లో తిరిగి మూవ్మెంట్లోకి రావాలనుకునే వాళ్ళు మీ యొక్క పేరు డీటెయిల్స్ ఇవ్వండి. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ తిరిగి వారికి పదవులు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, వారందరినీ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. వాసవి క్లబ్ మూవ్మెంట్ రండి అని చెప్పి చెప్తా ఉన్నాను. నిజంగా ఐఈసీ ఆఫీసర్లు మిగతా వారు ఎవరైనా ఉంటే మనం మిడికాన్లో వారికి ఓటు ఇవ్వడానికి కూడా ఈ సంవత్సరం రెడీగా ఉన్నాము. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఎవ్వరు కూడా దూరంగా ఉండొద్దనేదే నా యొక్క దృఢ సంకల్పం. అందరూ రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే 52 సేవా కార్యక్రమాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, కానీ అందరూ కూడా ప్రతి మీటింగ్లో విన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి గెస్టులు కూడా అన్ని చెప్పారు కాబట్టి అవన్నీ స్కీమ్స్ కూడా అంత వాసవి క్లబ్ జిల్లా అందరూ కూడా యూజ్ చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై వాసవి.
సందర్భంలో దీనిలో ఒక మంచి మార్పు రావాలి అని చెప్పి రామకృష్ణ గారు అనుకుని, ఇది తప్పు, మనకి జన్మనిచ్చినటువంటి తండ్రిని కూడా మనం కలుపుకోవాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో అటు పిల్లల్ని జన్మనిచ్చిన ఇద్దరిని కూడా రెండు చేతులతో పట్టుకుని ముందుకు తీసుకెళ్దామనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దయచేసి పెద్ద మనసుతో మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నింటినీ చెప్పండి. ఇక్కడ ఒకటే, మీ ఆర్గనైజేషన్ మీద కోపం లేదు. కన్న తల్లి లాంటి ఆర్గనైజేషన్ మీద కోపం లేనప్పుడు ఆ వ్యక్తి శాశ్వతం కాదు. శాశ్వతం కాని వ్యక్తి కోసం ద్వేషాలను పెంచుకునే కన్నా కూడా సంస్థ మీద అభిమానంతో మనందరం కూడా కలిసి ఉందాం అనేటటువంటి మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మీరందరూ కూడా ఓపికగా మాట్లాడడానికి ఇది ఫస్ట్ స్టెప్. దీనిలో ఎలాంటి మార్పులు చేయాలి, ఏ విధంగా మీ లోపల ఉన్నటువంటి ఫీలింగ్స్ ని తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. కాబట్టి తక్కువ మంది ఉన్నారని చెప్పి ఏమాత్రం కూడా ఫీల్ అవ్వద్దు. మనం మొదటి స్టెప్ ఓడినా గెలిచినా అది ఎప్పటికైనా ఒక గెలుపుకి ఒక స్టెప్ అవుతుంది. కాబట్టి ఈ రోజు కార్యక్రమం ద్వారా ఈ ఉద్దేశం నెరవేర్చడం కోసం క్లబ్ స్థాయిలో, జిల్లా స్థాయిలో మరి మనం ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఉన్నటువంటి సీనియర్ మెంబర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి మన ఆర్గనైజేషన్ ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సార్ మమ్మల్ని ట్రైనింగ్ అనే మాట అన్నారు. మేము ట్రైనింగ్ ఇవ్వడానికి కాదు, మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి మీ సేవల్ని ఇప్పటిదాకా అందించారు. మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి మాత్రమే మమ్మల్ని ట్రైనర్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. మేము ఆ విధితోనే 4 రోజుల నుండి కూడా మేము చక్కటి కంటెంట్ రెడీ చేసుకుని మిమ్మల్ని ఏ విధంగా అప్రిషియేట్ చేయాలి, మీ యొక్క సేవల్ని ఏ విధంగా కొనియాడాలి, మాటలు మాత్రమే మేము రాసుకున్నాం. కానీ అంతకు మించి ఇంకేమీ కూడా మేము మాట్లాడాలని ఉద్దేశం ఇక్కడ కాలేదు. దయచేసి ఆ విధంగా మీరు ఏమైనా అనుకుంటే క్షమించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
చెప్పకంటే ఎట్లా అవుతుంది? అధ్యక్ష స్థానం వహించిన నేను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో రాకముందు క్లబ్ అదేది అన్నున్నాయి. వాస్తవానికి అనుకోని కారణాల వల్ల ఎవరో వచ్చి నన్ను క్లబ్లో జాయిన్ రా అంటే సరే ఇదేదో చూద్దాం పా అని వచ్చినోడిని. ఆ తర్వాత నేను ఏ స్థాయికి ఎదిగాను అని మీకు ముందు చెప్పిన తర్వాత ఎందుకు దూరం ఉన్నానో తర్వాత చెప్తాను. 2013లోనే నేను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ట్రైనర్గా, అంటే అప్పటి వరకు క్లబ్ ప్రెసిడెంట్గా, చార్టర్ క్లబ్ ప్రెసిడెంట్గా, జోన్ చైర్మన్గా, డిప్యూటీ గవర్నర్గా అన్నీ చేశాను. తర్వాత ట్రైనర్గా నేను ట్రైనింగ్ తీసుకున్నాను కంప నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో. ఆ ట్రైనర్ అయిన తర్వాత నేను 12 వాల్టీలు, ఆయన పైలట్ ఫ్యాకల్టీ, నేను కో ఫ్యాకల్టీ, ఇద్దరమే, ఏక నిరంజన్ కాకుండా దో నిరంజన్ ఇంకా. అలాగే 3 టీటీటీ డబ్ల్యూఎస్లు, తర్వాత జాట్స్, ఓబీటీఎస్లు అయితే చాలా ఇక అన్నీ పార్టిసిపేట్ చేశాను. పార్టిసిపేట్ చేయడం కాదు, నేను ట్రైనింగ్ ఇవ్వడానికి వెళ్ళిన వాడిని. అంతేకాదు, నేను బయటికి వచ్చిన తర్వాత బయట సమాజంలో అన్నగారు చెప్పారు కదా ఇందాక యాదాద్రి, ఇందాక యాదన్న గారు కూడా మాట్లాడుతూ ఒక మాట ఏమన్నారంటే, మహాసభ మూలం ఉన్న వ్యక్తులు మరి వాసవి క్లబ్కి వచ్చి ఏం చేస్తారు అని అనుకున్నాం మేము అని అన్నారు ఒక మాట.
వారు మాట్లాడుతూ, నిజానికి ఆయన ఇందులోకి రాకముందు ఎక్కడి దాకా వేళ్ళు వెళ్ళాలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇందులోకి మొక్కగా పైకి కనిపిస్తున్నారు మీకు. ఎందుకంటే వెదురు అనేది ఒక 100 మీటర్ల లోపలికి వేళ్ళు జొచ్చుకొని వెళ్ళిన తర్వాతనే పైకి ఎదగడం స్టార్ట్ చేస్తుంది. అప్పటికి 3 సంవత్సరాల వరకు మా అయితే అంగుళం 2 అంగుళాలే పెరుగుద్ది. ఆ తర్వాత రోజుకు ఫీట్ల చొప్పున ఎదుగుద్ది. అలాగా వచ్చిన వ్యక్తి రామకృష్ణ గారు. ఎందుకంటే ఆయన్ని గతంలో నేను మహాసభలో కూడా చూశాను. మహాసభలో కూడా నేను రాష్ట్ర ట్రైనింగ్ కమిటీకి జనరల్ సెక్రటరీగా ఉన్నాను, ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నప్పుడే ట్రైనింగ్ కమిటీ. అయితే అన్నగారు ఒక ప్రోగ్రాం చేశారు. 10,000 మంది విద్యార్థులు, 10th class విద్యార్థుల చేత అక్కడ భువనగిరిలో పెట్టించారు, పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని. ఆ రోజు 10,000 నోటు పుస్తకాల పంపిణీ కూడా కార్యక్రమం చేశారు. అది మహాసభ ఆధ్వర్యంలో. ఆ కార్యక్రమానికి అన్న నీ అమూల్యమైన మాటలు మాకు అవసరం ఉంది, విద్యార్థులకి మీ చేత మేము ట్రైనింగ్ క్లాస్ కొద్దిగా ఇప్పేదలుచుకున్నాం. నన్ను ఒక్కరినే పిలిచారు, నేను మాత్రమే ట్రైనర్, మిగతాదంతా వాళ్ళు, తర్వాత విద్యాశాఖ వాళ్ళు. అలాంటి కార్యక్రమాలు చేశారు వారు. నేను 5 రాష్ట్రాల్లో దాదాపు 200 కాలేజీలు, స్కూళ్ళు, విద్యా సంస్థలు మీద, కాలేజీలనే కాదు, 200 వేదికల మీద మాట్లాడిన వ్యక్తిని. తెలంగాణ గవర్నమెంట్ నన్ను చంచల్గూడ చర్లపల్లి జైల్లో ఖైదీలకు క్లాసులు ఇవ్వాలి అని చెప్పి 42 క్లాసులు నా చేత ఇప్పించింది తెలంగాణ గవర్నమెంట్. అదే తెలంగాణ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా పబ్లిక్లో ఎలా ఉండాలి, పబ్లిక్ రిలేషన్షిప్ ఎలా ఉండాలి, దాని మీద నేను క్లాసులు ఇవ్వాలని చెప్పేసి నా ముందు మీరు కూర్చున్నట్టు ఎస్ఐలు, సిఐలు, ఏసీపీలు, డీసీపీలు కూడా ఇలా కూర్చున్నవాడు నా ముందు. వాళ్ళకు కూడా నేను క్లాసులు ఇచ్చిన వ్యక్తిని. ఇది నేను వాసవి క్లబ్ నుంచి నేను సంపాదించిన పేరు ప్రఖ్యాతులు, వాసవి క్లబ్లోకి వచ్చినందుకు నాకు దక్కిన ఫలితం. ఆ గౌరవం నాకు ఎక్కడికి పోయినా దొరకదు. నేను మామూలుగా లక్షలు ఖర్చు పెట్టుకున్నా దొరకకపోవచ్చు, కానీ అంతటి గౌరవం దక్కించుకున్నాను. కాబట్టి మళ్ళీ ఈరోజు వాసవి క్లబ్ మీద ప్రేమ ఉంది, రామకృష్ణ గారు అంటే నాకు ఎనలేని అభిమానం ఉంది. ఇప్పుడు నేను అందరూ ఆయన రాగానే ఐఎన్పి కాబట్టి బిజీ ఉంటారు అందరూ, నేను ముందెళ్ళి షేక్ హ్యాండ్ ఇవ్వాలని, అందరు కానీ ఇలా తర్వాత పోదాం మనం అనుకుని అందరు వెళ్ళిన తర్వాత లాస్ట్కి వెళ్ళి నేను నమస్తే అన్నాను. నమస్తే అన్నా బాగున్నారా అన్నాడు. అంటే నన్ను కూడా అన్నా అని పలకరిస్తారు, అంత సౌమ్యత ఆయన. నేను ఐఎన్పి కదా అది కాదు, అంతటి మంచి వ్యక్తి కాబట్టి ఆయన మీద ఉన్న అభిమానంతో నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఉన్నవాళ్ళు తమ ఉన్నంతలో ఉన్న స్థాయిలో ఎంతో కొంత ఖర్చు పెట్టుకొని వాసవి క్లబ్లో మెంబర్షిప్ దగ్గర నుంచి మొదలు పెడితే సేవా కార్యక్రమాల్లో ఇతోధికమైన సహాయం చేసిన వాళ్ళే అన్నారా లేదా? చేతండి. మేమేం పెట్టలేదండి, వాసవి క్లబ్ నుంచి మేమే తెచ్చుకున్నాం. ఏమన్నా ఉంటే డైరీలు, గీరీలు, నోట్సులు మీరు తీసినాయని మా ఇంట్లో పిల్లలు వాడుకున్నాం. అన్నులు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి, నేను ఎత్తుతున్నాను. మా పిల్లలకు నోట్స్ తీసుకుపోయినాం ఏమన్నా.
నిజంగా ప్రతి ఒక్కరు కూడా అలా ఖర్చు పెట్టుకుని వచ్చిన వాళ్ళే ఉన్నారు. మరి ఎందుకు దూరం అవుతున్నారు? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్. ఇందాక గణేష్ అన్న ఉన్నప్పుడే మాట్లాడాలనుకున్నా, కానీ సరే ఆయన అయితే మా గణేష్ అన్న కూడా నా పాత మిత్రుడు కావాలనే ఫోటో రెడీగా చేసి పెట్టుకున్నాను. అన్న నేనేమన్నా గుర్తున్నానా నీకు, నువ్వు నేను కలిసి దిగిన ఫోటోలు చూపిద్దామని బై మిస్టేక్ వెళ్ళిపోయారు. కేసీఆర్ గారు చెప్పారు, నేను ప్రపంచంలో అతిపెద్ద ప్రాజెక్ట్ కట్టినా, నా గుండె, నా కిడ్నీలు, నా కాలేయం, నా తలకాయ, నా మెడకాయ, మోకాళ్ళు, మోచేతులు అన్నీ కలిపి కాళేశ్వరం కట్టినాను. 3 ఏళ్ళకే అనుకూలింది. మరి మన దాంట్లో కూడా ఎంతోమంది అన్నకంటే ముందు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా చాలామంది చేశారు. వాళ్ళు కూడా అంతస్తుల మీద అంతస్తులు కడుతూ పోయారు. కానీ వెనకాల ఎందుకు కూలిపోతుంది అని పేక మేడలాగా కూలుతున్న ఆ వాటి కారణాల గురించి ఎవరు వెతకడానికి ప్రయత్నం చేయలేదు. ఒక్క రామకృష్ణ గారికి నేను దానికి తల వంచి నేను హ్యాట్సాఫ్ చెప్తున్నా. ఎక్కడ ఉంది లీకేజ్, ఎక్కడ ఉంది, అంత ప్రాజెక్ట్ కూలిపోవడానికి కారణం ఏంటి అని తెలుసుకోవడానికి. అయితే పర్సనల్గా మీ విషయాలు కొన్ని ఏమన్నా ఉంటే కొన్ని చెప్పొద్దు, ఎవరిని కించపరచొద్దు అన్నారు కాబట్టి వ్యక్తుల పేరు చెప్పను. ఎందుకంటే చెప్పాలనుకుంటే డబ్బా విజయ అని నేను మొదలు పెట్టాలి. సారీ, పబ్బా విజయ, ఇంటి పేరు రాంగ్ చెప్పినాను, కానీ గుణం పేరు అయితే కరెక్టే చెప్పాను. దమ్ముంటే నన్ను ఎదుర్కో, ఏ రంగంలో నేను ఎప్పుడో గవర్నర్ కావాల్సిన వాడిని. కేవలం ప్రశ్నించడం ఎవరైతే చేస్తారో వాళ్ళు తోసివేయబడతారు. మొదటి కారణం. ఎవరైనా ప్రశ్నిస్తే ఇక వాడు పైకి రావు, ప్రశ్నించొద్దు మనం. బిస్కెట్లు వేయడం నేర్చుకోవాలి, పులిహోర కలపడం నేర్చుకోవాలి, తాళాలు బజాయించడం నేర్చుకోవాలి. ఇంకా ఇంపార్టెంట్ అంటే డబ్బాలో పెరగనం ఉందనుకో, చెంచా నువ్వు కావాలి. చెంచా చెంచా గిరీలకు మాత్రమే స్థానం ఉంది. నిజమా కాదా? ఇప్పుడు మీరు మాట్లాడాలనుకున్న మాటలను నేను మాట్లాడుతున్నానా లేదా? ఇది అన్న లీకేజీ ఎక్కడ ఉందో, లీకేజీ చెప్తే నువ్వు దానికి తగిన సిమెంట్ కాంక్రీట్ నువ్వు వేస్తావు. ఎందుకు మాట్లాడొద్దు? మాట్లాడితేనే కదా తెలిసేది. నోరు విప్పకపోతే ఏం తెలుస్తుంది? ఎస్, అదే నేను అన్నది, అదే మీరు చెప్పాలనుకున్న విషయాలు నేను చెప్తున్నా. ఇందాక మిత్రుడు మన సోదరుడు ఏదో ఆంధ్రలో పండుగ ఏంది అన్నాడు, ఏదో ఏ పండుగ గురించి, సంక్రాంతి కదా, నా సంక్రాంతి. మనకు కూడా ఒక పండుగ వస్తుంది, ఉపవాసం ఉంటాం పొద్దున్న నుంచి సాయంత్రం. ఏం పండుగ? శివరాత్రి. ఓకే, శివరాత్రి నాడు ఏం చేస్తారని?
ఉపవాసం జాగారం చేస్తారు కదా. జాగారం చేయాలంటే ఇప్పుడంటే కొత్త కొత్త టీవీలు వచ్చినాయి, కొత్త కొత్త ఛానళ్ళు వచ్చినాయి, కలర్ సినిమాలు వస్తాయి. ఆ వెనకటి జమాలన్నీ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు. ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమాలలో తప చేసుకుంటా ఉంటాడు ఒక ఆయన చెట్టు కింద కూర్చొని, ఓం నమ శివాయ అన్న 5 నిమిషాలు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, నీకు సబ్జెక్ట్ తెలవాలి. ఓం నమ శివాయ అని తప చేసుకుంటా ఉంటాడు చెట్టు కింద. అరే వీడు తప చేసి ఏమన్నా శివుని వరం కోరుకున్నాడు అనుకో, నా సీట్కి ఎక్కడ ఎసరు వస్తుంది అని చెప్పి ఇంద్రుడు ఏం చేస్తాడు, రంభాను ఊర్వశిని మేనకను పంపిస్తాడు. ఆమె వస్తుంది, ఓ డ్యాన్సులు వేస్తుంది, డ్యాన్సులు వేస్తుంది, చీర చేస్తుంది, ఇట్లా వేస్తుంది వాని మీద. డిస్టర్బ్ అయినా అనుకో కథమే అవుట్. మేనకని ఇంకా విశ్వామిత్రుడు తీసుకుపోయినాడు. డిస్టర్బ్ కాలేదనుకో ఓం నమ శివాయ, శివరాత్రికి భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. భక్త ఏమిని ఏం కావాలో వచ్చినోడు ఎవడు? వచ్చినోడు ఎవడు బాబు? ఆయన గురించే తప చేసింది. శివుడు అంటే దేవుడు కదా, దేవుడే కదా. దేవుడు కూడా తపస్సు చేయంగా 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 వచ్చి ఇక్కడ నిలబడి భక్త ఏమి నీ కోరిక, ఏం కావాలో కోరుకో అంటే దేవునికి కూడా నోరు తెరిచి చెప్పకపోతే నీ లోపల ఏముందో ఎట్లా తెలుస్తుందయ్యా? ముందు నువ్వు చెప్పడం నేర్చుకో, నోరు విప్పడం నేర్చుకో. నోరు విప్పితే దూరం అవుతాం, అయితే అవుతాం. వాసవి అమ్మవారు ఎప్పుడు మంచిగానే ఉండేది. ఎందుకంటే మనం ఎందుకు దూరం చేసిందంటే, ఒరే దరిద్రుడా నీకే చక్కగా లేవు, ఇంట్లో కూరగాయలను చదువుతా నువ్వు అనవసరం దానిలో పోయి పైసలు ఎందుకు ఖర్చు పెట్టుకుంటారా, ఊరికే ఇంట్లో కూర్చుంటే నీ పైసలు నీకు, పాస్ అవుతావు పాస్ అవుతావు, నీ అనుమానం ఉంటే జై వాసవి అని పోయి ఒకసారి అని వాసవి అమ్మవారు నన్ను కూర్చోబెట్టిందేమో అనుకో. డబ్బులు మిగిలినాయి, ఖర్చులు మిగిలినాయి. అంతకుముందు అంటే ఏంటది, వైజాగ్లో వాళ్ళుందంట, చలో ఎక్కువ ట్రైన్ రాత్రి ముందే ఆడ దిగాలి. ఇప్పుడు పైసలు మిగులుతలేవా? ఇట్లా ఉన్నాం. అయినా అమ్మవారి మీద భక్తితోటి ఇప్పుడు ఈ కారణాలు వెతకడానికి వచ్చిన మీ మీద అభిమానంతో జై వాసవి అని గట్టిగా అనండి ఒకసారి. చెయ్యగల సత్తా ఉంది, చెయ్యాలనే కోరిక ఉంది, కానీ చెంచాగిరి మాత్రం చెయ్యాలి. నన్ను ఎందుకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎక్కడ పిలవలేదు ఎందుకు? నేను ట్రైనర్ కాదా? ఎన్ని వందల వేదికల మీద చేశాను, 8 వార్తల్లో నేను ప్రోగ్రామ్స్ చేశాను, 3 టీటీటీ డబ్ల్యూఎస్లు మీలాంటి వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇచ్చాను గంపగారితో. గంపగారు అక్కడ కూర్చొని చూస్తుండేది నేనేమేం చెప్తున్నాను. ట్రైనింగ్ ఇచ్చాను. నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ట్రైనర్లుగా మా దాంట్లో చాలామంది ఉన్నారు. మరి నాకు రాదా మైక్ పట్టుకోవడం రాదా? రావట్లేదా సార్? ఏమన్నా కొనుక్కొని ఉంటుందా నాకేమన్నా? చక్కగా మాట్లాడతలేనా? నాలుగా నేను మాట్లాడలేనా? ఎక్కడ ఒకసారి ఒక ప్రోగ్రామ్ కన్నా పిలిచిందా నన్ను? ఏ డబ్బా విజయ్ సారీ తప్ప విజయ్. ఆయన ఏం చేసిందంటే, నేను గవర్నర్ కావాల్సిన వ్యక్తిని ఒకానొక సందర్భంలో, పేరు ఖచ్చితంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒకప్పుడు శేషన్ గారు ఉండేది చూడండి, గోడల మీద ఇంత సున్నాలు వేయించింటుంది, బాగా గుర్తుంది. ఎలక్షన్ కమిషనర్ అంటే ఏం చేయాలండి? ఏ పార్టీకైనా ప్రచారం చేయొచ్చా? మీరందరూ, నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్ని కాబట్టి మీరందరూ ఫలానా పార్టీకే ఓటేయండి అని చెప్పొచ్చా? ఇంటర్నేషనల్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా టప్పా విజయ్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ కమిషనర్గా దూరే గారు ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ వస్తే ఫలానా వ్యక్తికి ఓటేయండి అని చెప్పి వాట్సాప్ రూపంలో మెసేజ్ పెట్టింది. నేను అడిగాను, ప్రశ్నించాను, ఇది తప్పు, వేరే వాళ్ళతో చేయించండి కావాలంటే ప్రచారం, మీరు ఎలక్షన్ కమిషనర్ మీరేమండి, ఆంధ్రలో తీయొద్దు, వీళ్ళకి చేయండి, ఫలానా వ్యక్తికి చేయండి అనడం తప్ప కాదా అని రాత్రి అడిగాను. తెల్లవారి నేను మెట్లెక్కి ప్రమోషన్ తీసుకోవాల్సిన వాడిని అక్కడ ఉండిపోయాను. నన్ను కాదని ఇంకొకరిని పెట్టేశారు నా స్థానంలో. ఇది జరిగిన వాస్తవం. అప్పటి నుంచి నేను దూరం అయ్యాను. ఇంతెందుకు నేను గోల్డెన్ స్టార్, నాకు ఆ కెపాసిటీ కూడా లేదు, కానీ గోల్డెన్ స్టార్ నేను ఎందుకు తీసుకున్నానంటే పేరు చదివినప్పుడు గోల్డెన్ స్టార్ చదువుతారని కాదు, నా ద్వారా ఎవరికైనా ఒక రూపాయి అందుద్ది కదా పేద విద్యార్థులకి అని గోల్డెన్ స్టార్ తీసుకున్న వ్యక్తిని. ఇంతవరకు నా గోల్డెన్ స్టార్ పిన్ను కూడా పంపించలేదు. ఏనాడైనా అడిగానా? సమయం వచ్చింది కాబట్టి అడిగాను. ఇలాంటివి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉన్నాయి. నెమరు వేసుకుంటే అవన్నీ బయటకు వస్తాయి. దయచేసి ఇంకా కూడా చాలా చెప్పాలని ఉంది, కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ మా మెదడు తిన్నది కూడా అరిగిపోయింది. మళ్ళీ లంచ్ టైం అవుతుంది, మరి వదులుతారా వదలరా అని మీరు అనుకుంటుండొచ్చు. ఏం లేదా? అయితే ఇలాంటి ఇంకోటి ఎక్కడైనా మీటింగ్ జరిగితే దీని విషయం కూడా మీరు గమనించండి, పేరు చెప్పదలుచుకోలేదు. ఇక్కడ ఏం సబ్జెక్టు మాట్లాడడానికి వచ్చాము మా ట్రైనర్ చెప్పాలి. దీన్ని ఏమంటారండి? ఇప్పుడు ఇక్కడ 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 దేని గురించి మీటింగ్ జరుగుతుంది, ఇక్కడ ఎవరు ఉంటారు, దాని గురించి ఏం మాట్లాడాలి అని మనం ముందు ప్రిపేర్ కావడానికి ఏమంటారు, దాన్ని ఏమంటారు? దానికి ఉంది లాంగ్వేజ్, ఐఓ అంటారు, ఇన్ఫర్మేషన్ ఆబ్జెక్టివ్, ఐఓ. ఈ ఐఓ లేకుండా ఎవరికి మీటింగ్లో మైకులు ఇవ్వకండి. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు దేనికోసం వచ్చారు, దేని గురించి నేను మాట్లాడాలి అనేది మనకు లేని వాళ్ళకు మైక్ ఇస్తే, మేము మొన్ననే విశాఖ రేకులు కొన్నాం, మా ఇంటికి కోరుతూ సభాముఖంగా మీ అందరినీ క్షమించమని కోరుతూ, మా అన్న పట్ల, రామకృష్ణ అన్న పట్ల ఎల్ల వేళలా అర్ధరాత్రి 1 గంట చూసినా కాళ్ళు విరగొట్టిన మోకాళ్ళతోనైనా నడుచుకుంటూ రాగలిగే.
జ్ఞాపకశక్తి నాకుంది ఆయన గురించి. అలాంటి అభిమానమే ఇంకా కొందరు ఉన్నారు. మా యాదన్న కావచ్చు, ఇందాక అన్న నమస్కారం చెప్తే.